ఉమ్మడి కుటుంబం రాబోయే ప్రోమోలో ఏం జరిగిపోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి శరణ్య అసలు ఏం జరిగిందో చెప్పు అనే అనన్య శరణ్యను నిలదీస్తూ ఉంటే అక్క ఆయన తినే భోజనంలో మందు కలిపాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది అప్పుడే దర్శనం వచ్చి శరణ్య చెప్తున్న మాటలను వినేస్తాడు ఏంటి కావాలని గారు తినే భోజనంలో పాయిజన్ కలిపావా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది పాయిజన్ కాదక్కా మందు కలిపాను అని శరణ్య చెప్తూ ఉంటుంది కానీ గారి పొటల్లోకి వెళ్ళేసరికి అది పాయిజన్ అయ్యింది కాస్తైతే గారు ప్రాణాలు పోయాయి అని అనన్య శరణ్యతో చెప్తూ ఉంటే శరణ్య ఏడుస్తూ ఉంటుంది ఇక అప్పుడే సృహలకి వచ్చిన దర్శన్ శరణ్య చెప్తున్న మాటలు విని ఒక్కసారి తల తిరిగినట్టు చేస్తూ ఉంటాడు ఎందుకు శరణ్య అలాంటి పని ఎందుకు చేశావు అని చెప్పి అనన్య శరణ్యను నిలదీస్తూ ఉంటే శరణ్య ఏడుస్తూ ఉంటుంది ఇక దర్శన్ మాత్రం శరణ్య తిన్న ఫుడ్లో పాయిజన్ కలిపిందని కన్ఫామ్ చేసేసుకుంటాడు మరి రాబోయే ఎపిసోడ్లో శరణ్య దర్శన్ మధ్య ఏర్పడిన అగాధాన్ని ఆనంద భైరవి ఎలా క్లియర్ చేయబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి